సో ఒక్క జగనన్న కోసం కాదు కోసం ఒక్క మంచి బయట అసలు దొత్తు అది అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడో కూడా తెలుసు అది ఒక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరికీ తెలుసు ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు Mae'n pwyd hmm. i gael yn legis i'r rhwne. Mae'n i'n gwrau yna. Sa'n i'n ei cael thwb. Ie, mae'n i'n cael ma'n hwn. Mae'n pala gyda'r eich rhan edrych yn Just understand. Na, ఆస్టర్సో దట్ స్వే దట్ స్వే ఐ am interesting in this అందరు కొడ రండు కొడ రంద్రకు మాట్లాడాలనుకుంటున్నా అందరు కొడ స్వే మార్దసి ఆ మా అవై రఫస్ట్ రండి మీరు రండి మీరు రండి రండి ఒక్క రోజు రండి యా అందరం కలిసి పార్టీ చేసుకున్నాం తెలుస్తుంది this is my world ఆ ఇది నా యోగా యు కనెక్ట్ కొంత అమ్మ చెప్పాడంటే కొడ ఆ రండి కరొజ్ మీటింగ్ పెట్టునో మనం అంత సంతోషం చేస్తాం మై బోర్డ్ థాంక్యూ వెరీ మచ్ అందరూ కూడా మీరు చూస్తున్నారన్న లైక్ హౌ మచ్ ఎఫర్ట్ దే పుటింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశాన్ని ఫస్ట్ నేను ఎప్పుడు రాలేదు హోమ్ సిక్ ఫీల్ అయినా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంది ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్ లో ఎక్కి హోమ్ సిక్ ఫీల్ అవుతుంది మిమ్మల్ని అందరికీ వదిలేసుకోవాలి